అంటే దీన్ని బట్టి కర్మాచరణ చేసేవాళ్ళు 3 రకాలుగా ఉంటారని తెలుసుకోండి జాగ్రత్తగా. ఒకరు అసలు ధర్మము పుణ్యము పాపము ఏమీ తెలియదు వాళ్ళకి, మేము సుఖంగా బ్రతకడం కోసం కర్మ చేస్తున్నాం, పనులు చేస్తున్నాం, దానివల్ల సంపాదిస్తాం, నా కుటుంబాన్ని పోషించుకుంటాం. వీళ్ళు ఒక రకం అండి. ఇలాంటి వాళ్ళే 100కి 99 మంది ఉంటారు, అవునా లేదా? అసలు కనబడేదంతా వాళ్ళే. కానీ ఆ పని చేసిన స్వధర్మం అండి, నేను ఆధ్యాత్మికవాదినండి అని దొంగ మాటలు మాత్రం చెప్పకండి ఇక్కడ. నువ్వు కేవలం భౌతికమైన మోహంతో, పెళ్ళాం పిల్లల మీద మోహంతో సంపాదిస్తున్నావు, ఒప్పుకో, తప్పే ఉంది ఇక్కడ. వీళ్ళు ఎక్కువ మంది ఉంటారు మనకు లోకంలో కనబడేది. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే దొరికిపోతామని భయం వేసినప్పుడు తప్పు చేయరు. జాగ్రత్త విన్నారు కదా, దొరికిపోతామని భయం వేసినప్పుడు తప్పు చేయరు, అంతవరకు జాగ్రత్తగానే ప్రవర్తిస్తుంటారు. వీళ్ళు ఎక్కువ మంది సామాన్యులు. ఇక పాపాత్ములు ఉంటారు, వాళ్ళ గురించి నేను ప్రశ్న చేయట్లేదు ఇక్కడ, సామాన్యుల గురించి చెప్తాను. వీళ్ళకంటే పైమెట్టు మరొకరు ఉంటారు. వీళ్ళకి మోక్షము వగేరా ఏమీ తెలియదు. వాళ్ళు కేవలం ఇహ జీవితంలో ఇప్పుడు ఎప్పుడు సుఖంగా ఉండాలనుకున్న వాళ్ళు మాత్రం పెద్దలు చెప్పిన ప్రకారంగా, శాస్త్రం చెప్పిన ప్రకారంగా ధర్మం చేస్తూ ఉంటారు. వారికి ఇహంలో సుఖము కావాలి, ధర్మంగానూ ఉంటారు. వీళ్ళు రెండవ రకం వాళ్ళు. మూడవ రకం వాళ్ళు ఉంటారు. ఈ మూడవ రకం వాళ్ళకి స్పష్టముగా నిత్యమేదో అనిత్యమేదో తెలుసు వాళ్ళకి. నిత్యము పరమాత్మ, అనిత్యం ప్రపంచం అని తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ధర్మాన్ని విడిచిపెట్టరు. కుటుంబము, ప్రవృత్తి మార్గము ఇవన్నీ చేస్తారు. కానీ వాళ్ళు ఎలా చేస్తారంటే దీని మీద అంటకుండా చేస్తారు. అది మూడో వాళ్ళు ఆ స్థాయిలో చేస్తారు. రాగద్వేషాలకి లోను కారు, చెయ్యాలి కనుక చేస్తారు. దేవతలను ఆరాధిస్తారు, పితృదేవతలను ఆరాధిస్తారు, ఇంట్లో చేయవలసిన కర్మలు చేస్తారు, చెయ్యాలి కనుక చేస్తారు. బయటకు ఎలా కనబడతారంటే వాళ్ళకి లోపల సంఘమున్నట్టు కనబడతారు. భార్య అనుకుంటుందిట మా ఆయనకి నా మీద ఎంత ప్రేమో అని. కానీ నిజంగా వైరాగ్య సంపన్నుడు ఆవిడ అలా అనుకునేటట్టు ఉంటాడే కానీ ప్రేమగా ఉండటండి. చాలా గొప్ప మాట. ఈ రహస్యం భాగవతంలో ఉంది. మా ఆయనకి ఎంత వేదాంతైనా నా మీద ప్రేమ ఉందండి అని, అదే ఆయన తెలివితేటలు. ఆవిడికి మాత్రం ఈయన రాగద్వేషాలతో ఉన్నట్టు కనబడతాట కానీ ఉండడు. వీడి చింతనంతా అక్కడ ఉంటుంది, ఎక్కడ? పరతత్వం మీద. కానీ ఐహికంగా ఈ స్థితిలో ఉన్నాడు కనుక దానికి న్యాయం చేస్తాడు అంతే. ఇక్కడ ధర్మబద్ధంగా ఏ ఒక్కరిని అసంతృప్తి పరచడు, కానీ ఎవ్వరితో అనుబంధం ఉండదు. ఇలాంటి వాళ్ళు ధర్మంలో ఉంటూనే అంటకుండా ఉంటారు. మధ్యలో వాళ్ళు అంటుతూ ఉంటారు, ధర్మంగా ఉంటారు. మూడో వాళ్ళు ధర్మం అధర్మం లెక్క పెట్టకుండా బతికేస్తూ ఉంటారు. ఇప్పుడు తెలిసింది కదా. ఇందులో ఓ మాంధాతృ చక్రవర్తి, నువ్వు ఆ మూడవ వాడు, అంటే నీ ధర్మం నువ్వు పాటించు, వేటికి అంట. రాజుగా నువ్వు ఏం చేస్తావంటే ధర్మపరంగా పాలన చెయ్యి. ప్రజలు ధర్మంలో ఉండేటట్లు చేయవలసిన బాధ్యత రాజుది.
నువ్వు అలా ఉంచినట్లయితే ప్రజలు ధర్మ మార్గంలో ఉంటారు, దానివల్ల వాళ్ళు తరించుతారు. అప్పుడు వాళ్ళని తరింపజేసిన పుణ్యం నీకు సహాయపడుతుంది. ఇది చాలా గొప్ప విషయం ఇక్కడ. అందు ప్రజల్ని వ్యవస్థ చేయవలసిన బాధ్యత నీది. నీలాంటి వైరాగ్య సంపన్నుడు ఉన్నప్పుడు ప్రజల్ని ఇంకా బాగా చూసుకుంటాడు. ఎందుకంటే వాడికి లోభం ఉండదు, మోహం ఉండదు కనుక వైరాగ్య సంపన్నుడు కానీ రాజు అయితే ప్రజలు ఇంకా బాగుంటారటండి. అందుకే రాజులకి వేదాంత విద్య నేర్పితే ఇంకా బాగుంటుంది. అంటే పాలకులకి వాళ్ళకి వేదాంత విద్య నేర్పితే వాళ్ళకి లోభం మోహం ఉండదు కనుక ఇంకా ధర్మబద్ధంగా ఉంటారు. ఎంత గొప్ప మాట చెప్పాడు. కనుక నీలాంటి గొప్ప వాళ్ళందరూ అన్నీ విడిచిపెట్టేస్తామంటే ప్రజలు ధర్మంలో ఎలా ఉంటారు ఇక్కడ? కనుక ఒక పని చేయి.